Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక వెయిట్ లాస్ రెసిపీతో. ఏంటి అనుకున్నారా? ప్రోటీన్ దోశలు. చాలామందికి నా వెయిట్ లాస్ రెసిపీస్ అంటే చాలా ఇష్టం అండి. అయినా అందుకే నాకు టైం లేకపోయినా సరే మీ అందరి కోసమే టైం తీసుకొని మరీ నేను చేసుకునే ఈ వీడియో తీయడానికి నాకు కొంచెం టైం టేకింగ్ కదండి, అక్కడ ఉండాలి, నేను తీయాలి. మామూలుగా అయితే వాళ్ళే తెచ్చి పెట్టేస్తారనమాట నాకు. అలా మీకోసమే చక్కగా ఇలా వీడియో తీసి పెడుతున్నాను అనమాట. చాలామంది అరే చూసి చేసుకోండి, చక్కగా వెయిట్ లాస్ అవుతారు తప్పకుండా. మీరు మధ్యాహ్నం మీల్కి ఇది తీసుకోండి అనమాట. మరి అంతకన్నా ముందు ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్కి వచ్చినండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలి, అదే అధిక బరువు తగ్గించుకొని సమస్యలన్నీ తగ్గించుకోవాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చాలామంది అడుగుతున్నారు మిమ్మల్ని ఫోన్ చేయాలంటే భయం వేస్తుంది అక్క, భయం. ఏం భయపడకండి, నేనేం అనను, మంచిగా మాట్లాడతాను, మీరు చక్కగా ఫోన్ చేయొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. మళ్ళీ ఇంకోటి చెప్తానండి, మీకు ఐడి ఇస్తాం కంపెనీ నుంచి, ఫిఫర్ కస్టమర్ మీ ఐడి మీలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే ఫ్రీ ఐడి. ఇంకా చాలామంది ఐడికి కూడా పన్నెండు వందల దాకా ఛార్జ్ చేస్తున్నారు. మేము కంపెనీ నుంచి ఐడి కూడా ఫ్రీగా ఇచ్చి మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకొని మీరే అమౌంట్ కట్టుకోవచ్చు. నాకేమి అమౌంట్ ఇవ్వక్కర్లేదు, దాని గురించి మీరేం టెన్షన్ పడకండి, నేను డబ్బులు తీసుకొని ఎక్కడికైనా పారిపోతానేమోనని, సరేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో కాదు. మనది వచ్చేసి ఇవాళ ప్రోటీన్ దోశ అండి. నేను ఇది ఆల్మోస్ట్ డేలో వన్ ఆర్ టూ డేస్ తింటూ ఉంటాను. అంటే ఒక రోజు చేసుకుంటే నాకు రెండు రోజులు వస్తుంది, అలా తింటూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి మొత్తం ప్రోటీన్, ఇందులో కార్బ్స్ అస్సలు ఉండవు, ఉన్న చాలా తక్కువ కార్బ్స్ ఉంటాయి అనమాట. కాబట్టి మనకు వెయిట్ పెరగం. మనం మెయిన్ ఇక్కడ మీరు ఆలోచించుకోవాల్సింది ప్రోటీన్ ఎక్కువ తింటే వెయిట్ పెరగకుండా ఉంటారండి. అలా అని ఇష్టం వచ్చినట్టు కాదు చెప్తున్నా, ఒక లిమిట్. కార్బ్స్ తగ్గించుకుంటే మీరు వెయిట్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇవాళ నా ప్రోటీన్ దోశలు వచ్చేసి పెసలండి. మీకు తెలుసు పెసలు ఎక్కడైనా దొరుకుతాయి. కాసిన పెసలు, కాసిన పచ్చిపప్పు, కాసిన మినపప్పు, కాసిన కందిపప్పు, కొంచెం మెంతులు, అంటే అన్నీ మంచివే ఫుడ్, మనకంతా మంచిదే అనమాట. కొంచెం అల్లం ముక్క వేసుకుంటాను నేను, ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటాను అనమాట. అది రుబ్బేటప్పుడు అనమాట. మీకు వీడియోకి చూపించాలి అని చెప్పేసి ఇప్పుడే వేసి మొత్తం నానబెట్టిచ్చేస్తున్నాను. ఇది ఎంత క్వాంటిటీ అంటే రెండు రోజులకు వచ్చింది నాకు, నాలుగు దోశలు అవుతాయి. నేను రోజుకు రెండు దోశలే తింటాను మధ్యాహ్నం పూట. ఉదయం సాయంత్రం షేక్ తాగుతాను కాబట్టి మధ్యాహ్నం ఒక పూట మీల్ కాబట్టి రెండు దోశలు తింటాను. మళ్ళీ రేపు ఒక రెండు దోశలు, అలా ఒక్క రో ఒక రెండు రోజులకి నేను ప్లాన్ చేసుకొని చేయించుకుంటాను అనమాట. ఇవాళ చేయించుకున్నానా రేపు కూడా అదే కొర్ర దోశలైనా ఇదైనా జొన్న దోశలైనా ప్రోటీన్ దోశలైనా ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. మీకు చాలా వీడియోస్ ఉన్నాయి బ్యాక్ వెయిట్ లాస్ రెసిపీస్ చూడండి. ఇక్కడ నేనేం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అక్కడ మనది రెస్టారెంట్ అండి, మాది హోటల్ అని మీకు తెలుసు కదండి. రెస్టారెంట్లో బీభత్సంగా వీళ్ళు అన్ని పనులు చేస్తూ ఉంటారు. చికెన్ ఫ్రైలు, చికెన్ లాలీపాప్లు, మంచూరియాలు, బిర్యానీలు, దమ్ బిర్యానీలు, ఆ ఫ్రై పీస్ బిర్యానీలు, అబ్బో ఒక రకంగా చేయరు అనమాట. అవన్నీ రెడీ అయ్యి అలా కూర్చుంటా ఉంటాయి. అవి చూస్తూ కూడా నువ్వు డైటింగ్ చేస్తూ నువ్వు మామూలు దాని కదా అక్క అని వీళ్ళందరూ నన్ను పొగుడుతూ ఉంటారనమాట, అక్క అక్క అని. నాకైతే సర్లేరా మీరు పొగడండి, మీకే తింటే పెరిగేది నేనేగా, మీరైతే ఎంత తిన్నా పెరగరు అనుకుంటా. అక్కడ చక్కగా వాళ్ళకి ఏం అదృష్టమోనండి, వాళ్ళు ఎంత తిన్నా పెరగరు. నేనే కొంచెం తిన్నాను అంటే లిమిట్ లేకుండా పెరిగిపోతాను అనమాట. అందుకే నేను ముందు నుంచే జాగ్రత్తగా ఉంటాను. మీకు తెలుసు కదా, నేను అంతకుముందు నేను వన్ నాట్ త్రీ కేజీస్ ఉన్నాను, సెవెంటీ దాకా వెయిట్ తగ్గాను, ముప్పై నాలుగు కేజీలు తగ్గాను, ముప్పై మూడు కేజీల దాకా అని మీకు తెలుసు కదా. ఆ వెయిట్ని మెయింటైన్ చేసుకోవాలి కదండి. మరి అంత కష్టపడి నేను తగ్గింది కాపాడుకోవాలి కదండి. ఆ కాపాడుకోవడానికి ఇవన్నీ అనమాట. సరే హెల్తీగా తిందాం, రోజు బిర్యానీలు తినలేము, రోజు చికెన్లు తినలేము. అంటే చికెన్ తింటాను నేను, ఎగ్స్ చికెన్ ఆల్మోస్ట్ తింటూనే ఉంటాను. బిర్యానీలు ఇట్లా కొంచెం ఆయిల్ ఐటమ్స్, మంచూరియాలు ఇవన్నీ ఇష్టమే కానీ ప్రతి మనిషికి, కానీ కొంచెం సాక్రిఫైస్ చేయకుండా ఏమొస్తుంది చెప్పండి. ఇక్కడ పాపకి ఏం చెప్తున్నానంటే శుభ్రంగా నానబెట్టు, కాసేపు నాకు ఒక రెండు గంటలు నాకు మిక్సీ పెట్టి ఆడబెట్టు, నేను మళ్ళీ దోశలు వేసుకొని తినాలి అని చెప్తున్నాను అనమాట. సరే అక్క నానబెడతాను అని కడిగేసి శుభ్రంగా నానబెట్టేసింది పక్కన. శుభ్రంగా ఇప్పుడు మిక్సీ వేయించుకుంటున్నాను. ఒక టూ అవర్స్, ఎక్కువసేపు నానక్కర్లేదండి, ఒక టూ అవర్స్ నానితే చాలు, అంతకన్నా నానక్కర్లేదు. టూ అవర్స్ తర్వాత చక్కగా మిక్సీ పట్టేసుకోవచ్చు. కొంచెం కళ్ళుప్పు వేసుకొని ఒక పచ్చిమిరపకాయ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. దోశలు కూడా బ్రహ్మాండంగా వస్తాయండి, దోశలు రావనుకోకండి, బియ్యం వేయలేదు కదా దోశలు రావేమోనని టెన్షన్ వద్దు, చక్కగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? మీకు తెలుసు కదా నేను మధ్యాహ్నం తినేటప్పుడు ఏదో ఒక ఫ్రూట్ తింటాను అని చెప్పేసి మీకు తెలుసు కదండి, చాలా వీడియోస్లో చూసుంటారు కదా. అయితే ఇక్కడ ఏం చేస్తున్నానంటే కళ్ళు ఉప్పిస్తున్నాను, చేతికి ఇవ్వకూడదు నీకు నాకు తగాదైంది కింద పెడుతున్నా అని చెప్తున్నానట, నవ్వుతుంది అమ్మాయి. ఇంకా యాపిల్ తింటూ ఉన్నాను, ఈలోపు పిండి బట్టి దోశలు వచ్చేస్తాయి కదా నా దగ్గరికి అని చెప్పేసి. ఈలోపు మామూలుగా అయితే వీడియోలు అన్నీ చూపిస్తాను నేను పక్క పక్కన పెట్టి, కదా ఆకలేసేస్తుంది, అప్పటికే లేట్ అయిపోయింది అనమాట. అందుకని యాపిల్ తినేస్తా ఉన్నాను. యాపిల్ తినేసి లోపు దోశలు పిండి వేసేసి, ఇవేముంది ఇది పెసరపిండి పులవక్కర్లేదు కదండి, చక్కగా వేసేసుకోవచ్చు కాబట్టి మిక్సీ పట్టగానే నేను ఇంకా దోశలు వేపించేసుకొని తినేసి మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టమని చెబుతాను. అది రేపు చక్కగా నాకు మళ్ళీ దోశలు వేసిస్తారనమాట. ఆ టయానికి నేను వేసి ఇవ్వమన్న టయానికి వేసిస్తారనమాట. నేను చక్కగా మధ్యాహ్నం మీల్లోనే నాకు నచ్చినవన్నీ తినేస్తానండి. అంటే మనం తినేది ఒక్క పూటే సాటిస్ఫైగా నచ్చినట్టు మంచిగా తినాలి. మీరు తేప కొంచెం తేప కొంచెం తినకండి, మీల్కి మీల్కి ఎక్కువ గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇవ్వటం వల్ల మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. తేప కొంచెం తిన్నారు అంటే బాడీ ఫ్యాట్ కరగదనమాట. మీరు పొద్దుగూకులు మీల్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటే ఆ బాడీ ఎలా కరిగిద్దండి, కరగదు కదా. అయితే నేను డైలీ కార్బ్స్ తింటాను, ప్రోటీన్ తింటాను, ఇట్లా ఫైబర్ అన్నీ ఉండేలా చూసుకుంటాను అనమాట. అయితే ఎగ్స్ చికెన్ ఏదో ఒకటి డైలీ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకవేళ గుడికి వెళ్ళి ఏదన్నా తినకూడని రోజు అయితే పన్నీర్ తింటా, పన్నీర్ కానీ ఎగ్స్ కానీ చికెన్ కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి డైలీ తింటా నేను. ఎందుకంటే మీరు అలా ప్రోటీన్ తీసుకోవటం వల్ల మీ హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది, యాంటీ ఏజింగ్ ఉంటుంది, స్కిన్ టైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీరు తినే మీల్లో మీరు బ్యాలెన్స్గా ప్రోటీన్ ఉంచుకోండి, కార్బ్స్ ఉంచుకోండి, ఫైబర్ ఉంచుకోండి, గుడ్ ఫ్యాట్స్ ఉంచుకోండి. గుడ్ ఫ్యాట్స్ అంటే ఇప్పుడు నేను దోశలు నెయ్యితో వేయించుకుంటాను అనమాట. కొంచెం ఎక్కువ నెయ్యి కూడా కాదు, జస్ట్ ఒక రెండు స్పూన్స్ నెయ్యితో దోశలు వేయించుకుంటాను. ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నా మీరు గమనించండి. ఫైబర్ కింద యాపిల్ తీసేసుకున్నానా, ప్రోటీన్ కింద ఎగ్ తీసేసుకున్నానా, కార్బ్స్ వచ్చేస్తే ఇందులో మళ్ళీ దోశల్లో కూడా కార్బ్స్ ప్రోటీన్ కలిసి వచ్చిందా, మళ్ళీ గుడ్ ఫ్యాట్స్ కింద ఒక రెండు స్పూన్స్ నెయ్యి వేయించుకుంటాను, అంతే సరిపోయిందిగా. నా బ్యాలెన్స్ మీల్ నేను తీసేసుకున్నాగా. ఇప్పుడు నా హెయిర్ ఎందుకు ఊడిద్ది, నా స్కిన్ ఎందుకు పాడైపోయిద్ది, నేను ఎందుకు డైటింగ్ చేసినట్టు కనిపిస్తాను? చాలా అందంగా చాలా మంచిగా కనిపిస్తాను, అందరికన్నా యాంటీ ఏజింగ్గా కనిపిస్తాను. అందుకే చాలామంది అంటారు, అక్క నీ స్కిన్ చాలా బాగుంటుంది, ఫొటోస్లో నువ్వు చాలా బాగుంటావు, వీడియోస్లో నువ్వు చాలా బాగుంటావు అంటారు. ఎందుకు బాగుంటానంటే ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి బాగుంటాం. మీరు కూడా చెయ్యొచ్చు, ఇదేం పెద్ద ఖర్చు కాదు, పెద్ద పని కాదు. ఖర్చు అయ్యే విషయాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఇందులో కూడా మీరు బ్యాలెన్స్గా, ఇప్పుడు ఏం చూపిస్తున్నా ఇక్కడ మీరు కనుగొన్నారా, కట్ల పొయ్యి మీద పెసర దోశలు అన్నట్టుగా మీకు చూపించాలని చూపిస్తున్నా. మా ఈ కట్టెల పొయ్యిలు అనమాట. అంతకుముందు గ్యాస్ ఉండేది మా హోటల్లో, తర్వాత గ్యాస్కి బోలెడు ఖర్చు అయిపోతుందని కట్టెల పొయ్యిలు పెట్టించాం అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది కట్టెల పొయ్యి మీద దోశలు అవి ఇడ్లీలని కట్టెల పొయ్యి పెట్టించామన్నమాట. అది చూపిస్తున్నా మీకు, అది చెప్పాలన్న ఇంటెన్షన్ అనమాట నాకు, అందుకని అలా చూపిస్తున్నా. అప్పుడు అనుకుంటా అనమాట అది చెప్పాలి ఇది చెప్పాలని. వీడియో <laughs> రికార్డింగ్ చేసేది ఒకసారి, వాయిస్ ఓవర్ ఇచ్చేది ఒకసారి, వదిలేది ఒకసారి, కాబట్టి ఒక్కొక్కసారి ఫ్లో పోయిద్ది అనమాట. ఇలా మీరు చక్కగా, నాకు ఎంత టేస్ట్గా నేను వెయిట్ లాస్ అవుతానంటే నేనేమి ఎక్కడ పెద్ద సాక్రిఫైస్ చేసినట్టు ఉండదు. నా కస్టమర్స్కి కూడా అది ఉండదు అనమాట. అందుకే వాళ్ళు చక్కగా నా దగ్గర ఎక్కువ రోజులు కంటిన్యూ అయ్యి మంచిగా వెయిట్ లాస్ అవ్వగలుగుతున్నారు. నిన్న ఒక బేసిక్ సెట్ తీసుకుని ఒక పాప అయితే ఫోర్ కేజీస్ తగ్గిందండి. జస్ట్ పదిహేను రోజుల్లో ఫోర్ కేజీస్ తగ్గింది. అలా బోలెడ్ రిజల్ట్స్. నాకు ఇంకా అసలు నేను అందరూ అందరూ నాకు చెప్పేంత టైం ఉండదు. మంచిగా సాటిస్ఫై అవుతుంటారు, రీఆర్డర్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఐడియే, మళ్ళీ నా ఐడి నేనేం పంపించడం కాదు. చక్కగా ఐడీ చేసుకుంటారు, ఐడీలో ఆర్డర్ పెట్టించుకు పెట్టుకుంటారు, తెప్పించుకుంటారు, వాడతారు. వాళ్ళే అమౌంట్ కట్టుకుంటారు, వాళ్ళే తెచ్చు తెప్పించుకుంటారు. బెస్ట్ కదండి, బెస్ట్ వే కదా, మంచి వే కదా మనకి. ఇలా ఫాలో అవ్వాలనుకుంటే నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఐడి ఇచ్చి మీ ఐడీలో ఆర్డర్ పెట్టించడం జరుగుతుంది. చక్కగా మీరే వాడుకోవచ్చు, మీరే డబ్బులు కట్టి తెచ్చుకోవచ్చు, వాడుకోవచ్చు. మీకు అయిపోయినప్పుడు మళ్ళీ మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. చక్కగా మీ ఇంట్లో మీరే కూర్చుని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఆకలి వేయకుండా ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి బాయ్.